హలో అండి, welcome PRK sarees. Beautiful sarees అండి. ఎంత మెత్తగా ఉంటాయంటే అంత బాగుంటాయండి. క్వాలిటీ మాత్రం బ్రాండెడ్ క్వాలిటీ అండి. ఒక్కసారి చూడండి, ఉజ్జ్వల్ బ్రాండెడ్ అంటేనే చాలా బాగుంటాయండి. మనకి 630 లెంత్తో క్వాలిటీ చూడండి, అసలు ఎంత స్మూత్గా ఉంటాయో. డైలీ వేర్ పర్పస్కి ఇవి ఫస్ట్ క్వాలిటీ అండి. అసలు నచ్చితే కనుక బుక్ చేసుకోండి ఫాస్ట్గా. వీటిలో 5 కలర్స్ అన్నవి అవైలబుల్గా ఉన్నాయండి. మీకు ఏ కలర్ నచ్చితే అదే పంపిస్తాము. ఇది చూడండి, మీకు వీడియోలో ఏ కలర్ అయితే కనిపిస్తుందో సేమ్ అదే కలర్ శారీ ఉంటుందండి. ఇది లైట్ కలర్ అండి. కట్టుకున్నా సరే చాలా సూపర్ లుక్ ఉంటుంది ఈ శారీ వచ్చేసి. క్వాలిటీ సూపర్ అండి. ఫస్ట్ మనకి ప్రైస్ అన్నది 480 రూపీస్ పడుతుందండి సింగిల్ శారీ. 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో ఉంటాయి. ఇవి ఫస్ట్ క్వాలిటీ బ్రాండెడ్ అండి. మనకి పల్లో వచ్చేసి ఈ విధంగా ఉంటుంది. బ్లౌజ్ చూడండి, ఇలా వస్తుంది. బ్లౌజ్ అన్నది కొద్దిగా డార్క్ కలర్ ఇచ్చారు, అంత డార్క్ కలర్ ఏం కాదండి, చాలా బాగుంటుంది. లైట్ కలర్ కట్టుకున్నామంటే సింప్లీగా సూపర్గా ఉంటుంది. మంచి బ్రాండెడ్ క్వాలిటీ అండి. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. ఈ శారీ చూడండి, పెసరపచ్చలోనే డార్క్ కలర్ వచ్చింది. సేమ్ అంతే ఉంటాయండి. బ్లౌజెస్ వచ్చేసి సేమ్ అలాగే ఉంటాయి. మనకి ఇది అన్నది బ్లౌజ్ చూడండి, ఇది పల్లో పాట్. పల్లో పాట్ అన్నది ఈ విధంగా ఇచ్చారు. చాలా స్మూత్గా చాలా మెత్తగా ఉంటాయండి. మీకు నచ్చిన ఎనీ శారీ ఆర్డర్ పెట్టుకోవచ్చండి. ఓన్లీ సింగిల్ శారీ ప్రైస్ 380, 380 రూపాయలు, సారీ 480 రూపాయలండి. సింగిల్ శారీ ప్రైస్ అన్నది 480 రూపాయలు పడుతుందండి. షిప్పింగ్ అన్నది ఎక్స్ట్రా. మీరు ఎనీ 2 శారీస్ తీసుకుంటే ఫ్రీ షిప్పింగ్లో పంపిస్తాము. మనకి ఇలా వచ్చేసి బ్లౌజ్ అన్నది ఉంటుంది. క్వాలిటీ మాత్రం సేమ్ చాలా బాగుంటాయండి. సేమ్ ఇది కూడా అలాగే ఉంటుంది. దీనికి మాత్రం కాంట్రాస్ట్ బార్డర్ వచ్చిందండి. ఈ శారీ వచ్చేసి మనకి పొగాకు కలర్లో వస్తుంది. చూడండి, మనకి బోర్డర్ అన్నది ఇలా ఉంటుంది. ఇక్కడ వచ్చేసి మనకి డార్క్ కలర్ ఇస్తారు, పైకి వచ్చేసరికి కొద్దిగా లైట్ కలర్ అన్నది వస్తుందండి.
క్వాలిటీ చూడండి ఫస్ట్ మీరు, చాలా బాగుంటాయి క్వాలిటీ మాత్రం. ఈ శారీకి ఒక్కదానికే బ్లౌజ్ అన్నది ఆపోజిట్లో ఇస్తాడండి, కాంట్రాస్ట్ ఇస్తాడు. చూడండి, మనకి ఇక్కడ శారీలో ఏ ఫ్లవర్ అయితే వచ్చిందో అదే ఫ్లవర్ బ్లౌజ్ అన్నది ఇచ్చారు. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి.
ఎనీ 2 శారీస్ ఫ్రీ షిప్పింగ్ ఉంటుందండి. ఓన్లీ 480 రూపీస్. నచ్చితే కనుక ఫాస్ట్గా బుక్ చేసుకోండి. క్లాత్ మాత్రం టూ గుడ్ అండి, చాలా సూపర్గా ఉంటాయి. మన ఛానల్ మీకు నచ్చినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.